ఆహా, చక్రవర్తులకు సేవక జనంబు పట్టు బంగారపు ఖరీదీపికల కంటే నా ఇప్పటి నీచ స్థితికి ఆ కొరవే మిక్కిలి ఉచితమైనది. చదురంభోధి పరీత భూవలయ రక్షా దక్షదామిక రాజత దండం ధరించు ఈ కరమే ఇప్పుడు కాటిలో చితిలో కాలుచునున్న ఆ కొరవి దాల్చా నవ్యమాణిక్య రాజిత నీరాజన కాంతిగా బదులు వచ్చా శోచనీయముగా. ఆహా, లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్నా ఇన్ని కష్టములు ఎవరనుభవిత్తురు? ఈ నిర్భాగ్యము హరిశ్చంద్రును గతించిన వెనుక మరల కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. రాజ్య వియోగమునకై దుఃఖింపను. మహారణ్య వాసాది ఘోర దుఃఖంబులు ఎన్ని సంభవించినను గణింపను. కడకు అది నీచతంబుగు నాయి చండాల దాస్యంబునకు కూడా పరితపింపను. కానీ కానీ చేపట్టిన నాది నన్నే పరమ దైవంబుగా భావించచ్చు. నా మూలమున తనకంతలేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటయే కాక తనొక్కనికి తెగనమ్ముడు నీచమ్మని నేను సంకోచించినప్పుడు నాథ నాథ, సత్య ప్రతిష్టకయ్యనొచ్చు నీచ కృత్యములన్నీయు సగౌరవంబుల అగున నాకు ఉత్సాహము కలిగించచ్చు. నా సత్య దిక్కను కాపాడిన నా అర్ధాంగి లక్ష్యమగు చంద్రమతి దేవి వియోగ దుఃఖము నేనే గతి భరింతు, నేనే గతి భరింతు. కనుసన్నన్ కనుసన్నన్ పని కత్తెలెల్ల, కనుసన్నన్ పని కత్తెలెల్ల ఇరువన్ కన్గొల్వ రాణించు జీవనమే కాని ఎరుంగవెప్పుడు పరసేవా కృత్యమా జన్మమున్నా. అయ్యయ్యో వనిత, వనిత, నేటికి నీకు నా వలన ప్రాప్తమయ్యే. దుర్దంత దురంత దుస్సహ మహోగ్ర దాస్యమునా ఆ ఆ నీ పతి బ్రతికి ఉండగను నీవనాథవై ఒక్కనికి దయకు పాత్రురాలవు కావలసి వచ్చు కదా దేవి. నాయన కుమార లోహిత, మరల నేను ఎన్నడు చూడగలుగుతునయ్యా, ఎన్నడు చూడగలుగుతున్న తండ్రి.
దాసదాసి జనంబుల చేతుల నుండి అడుగడ పెట్టలేక మిగుల గారాబమున పెంచిన నిన్నిట్టి నిష్ఠుర తమ్మగు దాస్యంబులకు అప్పగించదురు కదా. నాయన లోహిత, ఆనాడు నా భార్య పుత్రుడనే కాలకౌశిక విక్రయించినప్పుడు
కానీ నాకు టైం సరిపోదు. నువ్వు బండి కాడ వదిలిపెడతాడు,
దాసి కదలవేమని ఆ బాలుడు తన తల్లిని అదిలించినాడని
లేదు ఇంకా ఆయన ఉంటాడు, కూడా బండికైనా కూడా ఆగిపోతాడు.
మాలోహితుడు
బండి అన్న నన్ను వదిలిపెట్టొస్తాడు.
ఓరే
లేదు నీ బండి
మా అమ్మనెక్కడ కొనిపోదురా అని తనపై అదిరినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై కూడువా కూడువా కూటికి లేకపోయినదో మీకు రాజసంబంధ హెచ్చడురా. తలకెక్కనే పొగరు దాసి పుత్రయంచు సుత్రం పడద్రోయు. కొడుకెట్టడా వదనము కన్నీళ్లతో చూచి ఆ కడుపు రంపపు కోత కోదు అదే గాయము కాకుండగా అయ్యయ్యో అట్టి దుర్వస్త్రను సతీసూత్రులు తప్పింపలేకపోయితని కదా, నాకే కదా రారాజు బిడ్డయకు ఇల్లాలు దిక్కుమాలి పరుల కంపల చేకరిగెత్తయ్య అల్లాడుట. చిచ్చి చిచ్చి కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతులకు జన్మించవలసిన వాడవే, కిరాతులకు జన్మించవలసిన వాడు. ఓ ఎంత వైపరీత్యము జరిగినది. బ్రతికి ఉన్నంత వరకు దేవికా దాస్య దుఃఖంబును నాకీ కాటి కాపరి ఉద్యోగము కూడా అవశ్య అనుభక్తములే కదా. అకటకట అకటకట మంద భాగ్యుండనైన నా చిత్తమునకు శాంతి ఎప్పటి కాయిక శాంతిగా కేమున్నదిలే నానాటం పరిపాటి.
ఆనాడు నా భార్యాపుత్రుల కాల కౌశికి విక్కయించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని చూడుట నానాటను పరిపాటి నామది దురంతంబైన చింతాహజ మానయే రాయే వజ్రమై సగుణ ధర్మంబైన చైతన్యమైన త్యజించి నిర్వికృతి మేళం కీళ్ళ నొక్కుంబడిగా పోను యోగి మనం బొరేతే అప్పుడేమో అప్పుడేమో శాంతి నా చింతకు. ఎక్కడిదా దీనా రవము? ఎవరో పోయి చూచి వచ్చేదను గాక.